అసోసియేషన్ న్యాయవాదులు కొంతమంది, మహిళా కమిషన్ వారు కలిసి ఈ చర్చాగోష్ఠిని లో అభిప్రాయాలు మేము ఎక్స్చేంజ్ చేసుకుంటాం జరిగింది. మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో Supreme Court Visakha versus State of Rajasthan అనే కేసులో మహిళలకు పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు నివారించేదానికి అనేకమైనటువంటి గైడ్లైన్స్ని పెట్టడం, తర్వాత రెండు వేల పదమూడులో దానికి ఒక చట్టంగా తయారైనటువంటి విషయం మనందరికీ తెలుసు. సరే, చట్టం తయారవటం, చట్టం పని ఎలా ఉన్నది ఏమిటి అనేటువంటి ఉన్నా, కేరళలో ఏమైందంటే ఇది రాజకీయ పార్టీలకి న్యాయవాద సంఘాలకు కూడా ఇది అమలు అవుతుందని చెప్పి కేరళ హైకోర్టు ఒక తీర్పు చెప్పడం జరిగింది. తర్వాత దాన్ని కొంతమంది ఛాలెంజ్ చేయడం జరిగింది సుప్రీంకోర్టులో. ఆ సెప్టెంబర్లో వచ్చినటువంటి తీర్పులు ఏంటంటే, ఈ చట్టంలో ఉన్నటువంటి కొన్ని లొసుగుల రీత్యా ఇది రాజకీయ పార్టీలకి న్యాయవాద సంఘాలకి అమలు కాదు అని సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పటం, దీన్ని అమలు కావాలంటే చట్టం మార్చాల్సినటువంటి అవసరం ఉన్నదనేటువంటి ఒక సూచనను కూడా సుప్రీంకోర్టు చేయటం జరిగింది. దాన్ని ప్రాతిపదికగా తీసుకుని మేము ఇక్కడ ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే రాజకీయ పార్టీలు కానీ న్యాయవాద సంఘాలు కానీ సమాజానికి ఆదర్శంగా ఉండాలి. చట్టాల ముందు వీళ్ళు అమలు చేయాలి. రాబోయే చట్టాలు ఎటువంటి చట్టాలు సమాజానికి అవసరమో అటువంటి నియమ నిబద్ధతతోటి ఈ రాజకీయ పార్టీలు కానీ న్యాయవాద సంఘాలు కానీ కూడా ప్రవర్తించాల్సినటువంటి బాధ్యత ఉన్నది అనేటువంటిది కూడా మేము ఫీల్ అవుతా ఉన్నాం. కాబట్టి ఏ విధంగా చట్టాన్ని మార్చాలి అనేటువంటిది, ప్రత్యేకించి పని ప్రదేశం అంటే ఏమిటి, అదేవిధంగా రాజకీయ పార్టీ అంటే ఏమిటి, బార్ అసోసియేషన్ అంటే ఏమిటి, ఏ విధంగా ఇది అమలు చేయొచ్చు అనేటువంటిది మేము ఒక డ్రాఫ్ట్ని కూడా తయారు చేసి చేయటం జరిగింది. ఈ డ్రాఫ్ట్ని ఏంటంటే అందరికీ పంపుతూ ఉన్నాం. దీన్ని చర్చించి తప్పనిసరిగా ఇది ఒక చట్టం అయ్యేటట్టుగా చట్టం అయి తీరాల్సిందేను. ఎందుకంటే ఇప్పుడు మహిళలు తీసుకునే రాజకీయ పార్టీల్లో మహిళల సంఖ్య పెరుగుతూ ఉంది పనిచేసేటువంటి వాళ్ళది. అదేవిధంగా ఇంతకుముందు న్యాయవాద వృత్తి తీసుకుంటే ఇది పురుషులకు సంబంధించింది చెప్తే మహిళ మహిళలు కాదు అనేటువంటి నుంచి ఈ రోజున మహిళలు కూడా దాదాపు ఇరవై శాతం పైగా న్యాయవాదులు ఉన్నారు. అదేవిధంగా లోయర్ జ్యుడిషియరీలో అయితే దాదాపు యాభై శాతం పైగా న్యాయమూర్తులు కూడా ఉన్నటువంటి చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఈ చట్టం రాజకీయ పార్టీలకి, న్యాయవాద సంఘాలకి, అదేవిధంగా అన్ని వృత్తి సంఘాలకు కూడా అమలు చేయాల్సిన అవసరం ఉన్నదని ఇది ఈ చట్టానికి కావాల్సినటువంటి అమెండ్మెంట్స్ అన్నింటినీ కూడా మేము చర్చకి పెడతా ఉన్నాం. ఈ చర్చలను ముగించిన తర్వాత వచ్చినటువంటి సజెషన్స్ తీసుకొచ్చి కూడా మేము ఏపీ గవర్నమెంట్కి సజెషన్ చేసి ఒక డ్రాఫ్ట్ బిల్ని ఫైనలైజ్ చేసిస్తాం. తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రమే దీన్ని అమలు చేసేటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా ఉంటుందని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం.